మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసుకు సంబంధించిన విచారణ సుప్రీంకోర్టు ముందుకు వచ్చింది. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి 10 సంవత్సరాలకు పైగా బెయిల్ మీద ఉన్నారు. ఈ బెయిల్ ని రద్దు చేయాలని చెప్పి ఒక పిటిషన్, దాంతోపాటు వేరే రాష్ట్రానికి బదిలీ చేయండి. ప్రస్తుతం తెలంగాణ హైదరాబాద్ సిబిఐ కోర్టులో ఉన్నటువంటి ఈ కేసు సత్వర వేగంగా విచారణ జరగట్లేదు, సత్వర విచారణ జరగట్లేదు. సో నిమ్మక నీరెత్తినట్లు అధికారులు కూడా వ్యవహరిస్తున్నారు. చాలా స్లోగా ముందుకు పోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి వేరే రాష్ట్రానికైనా బదిలీ చేయండి అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు, తెలుగుదేశం పార్టీ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు పిటిషన్ వేసిన పరిస్థితి గతంలో మనం చూసాం. ఇప్పుడు ఆ కేసు సుప్రీంకోర్టు ముందుకు వచ్చింది. సో గతంలో కూడా సుప్రీంకోర్టు ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి కేసుల్ని సత్వరమే విచారణ జరిపించండి, మీరు ఆలస్యం చేయవద్దు, వీలైనంత వేగంగా స్పందించండి అని చెప్పి కింది కోర్టులు కూడా సో ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు గతంలో కూడా సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో సో ఈ కేసుకు సంబంధించి ఏదో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం సుప్రీంకోర్టు తీసుకోబోతుందని చెప్పి సో ఒక ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే గతంలోనే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా వేగంగా జరపాలని చెప్పి సుప్రీంకోర్టే ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో, సీరియస్ అయిన నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి ఒక కొలిక్కొచ్చే అవకాశం సో కనిపిస్తుందని ఒక చర్చ అయితే ప్రధానంగా జరుగుతుంది. సో బెయిల్ మీద ఏ ప్రజాప్రతినిధి కూడా ఒక కేసుకు సంబంధించి 10 సంవత్సరాలకు పైగా బెయిల్ మీద బయట ఉన్న పరిస్థితి లేదు. కాబట్టి దీని మీద కూడా సుప్రీంకోర్టు చాలా సీరియస్గా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. సో ఈ కేసుకు సంబంధించి సో పూర్తి స్థాయిలో బలమైనటువంటి వాదనలు జరిగే అవకాశం కనిపిస్తుంది. సో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సో విచారణకు కూడా హాజరు కాని పరిస్థితి కనిపిస్తుంది. వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు తీసుకున్నారు. అలాగే కేసు ముందుకు పోకుండా డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు. సో కోర్టు ఈ విషయాలను కూడా చాలా సీరియస్గా పరిగణలోకి తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా లేరు, ప్రతిపక్షంలోనే ఉన్నారు. సో ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడంతా ఆయనకి బిజీ షెడ్యూల్స్ ఉండవు కాబట్టి ఈ కేసుకు సహకరించండి, వ్యక్తిగత హాజరు మినహాయింపు ఏదైతే తీసుకున్నారో దాని నుంచి కూడా విముక్తి కల్పించి రోజువారీ విచారణ, మొన్ననే హైకోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది, రోజువారీ విచారణకు సంబంధించి నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో రోజువారీ విచారణ ఏ విధంగా జరుగుతుందో నివేదిక రూపంలో తెలియజేయండి అని చెప్పి హైకోర్టు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు ఈ కేసుకు సంబంధించి కొన్ని కీలకమైన ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో ఒకవేళ బెయిల్ రద్దు చేసే నిర్ణయం తీసుకుంటే సో అదొక సంచలన నిర్ణయంగా చెప్పే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 10 సంవత్సరాలుగా ఆయన బెయిల్ మీద ఉన్నారు కాబట్టి ఎప్పుడైతే బెయిల్ రద్దు అవుతుందో ఆయన మళ్ళీ జైలుకు పోయే పరిస్థితి ఉంటుంది. సో బెయిల్ రద్దుకు సంబంధించి ఇంత త్వరగా నిర్ణయం తీసుకుంటారా లేదని కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. కానీ సుప్రీంకోర్టు ఆలోచనని, సుప్రీంకోర్టు గతంలో వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలు కావచ్చు, ఆదేశాలు కావచ్చు, కింది కోర్టులకు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ కావచ్చు, చాలా స్పష్టంగా ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసుని సత్వరంగా విచారణ జరపాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి బెయిల్ ఎందుకు రద్దు చేయకూడదు అన్న విషయానికి సంబంధించి సుప్రీంకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కొన్ని వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ కేసులో అక్రమస్తుల కేసుకు సంబంధించి సహనిందితులుగా ఉన్నవాళ్ళు విజయసాయిరెడ్డి కావచ్చు, అధికారి శ్రీలక్ష్మి కావచ్చు, అలాగే ఎంపీ మోపిదేవి వెంకటరమణ. సో వీళ్ళందరూ కూడా సహనిందితులుగా ఉన్నప్పుడు సో వాళ్ళకి ఏ విధంగా పదవులు ఇస్తారు? సో రాజకీయంగా వాళ్ళకి పదవులు ఇవ్వటం అంటే ఒక రకంగా ప్రభావితం చేయటమే. సో డెఫినెట్గా వాళ్ళు అప్రూవర్గా మారితే కనుక జగన్మోహన్ రెడ్డి కేసు మరింత ఉచ్చు బిగుసుకునే అవకాశం ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి బండారు మొత్తం బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి సో వాళ్ళని లోబరుచుకోవటానికి, వాళ్ళని తన దగ్గరే పెట్టుకుని తనకు అనుకూలంగా ఉండటం కోసమే ఈ రకమైనటువంటి పదవులు ఇచ్చి ప్రలోభ పెట్టారని చెప్పి వాదనలు కూడా జరిగే పరిస్థితి కనిపిస్తుంది. విజయసాయిరెడ్డి గారు ఆయన ఎంపీగా ఉన్నారు, పార్లమెంటరీ పార్టీ నేతగా ఉన్నారు ఆ పార్టీకి సంబంధించి. తర్వాత అధికారి శ్రీలక్ష్మి కూడా మున్సిపల్ శాఖలో పదవిలో ఉన్నారు. సో మోపిదేవి వెంకటరమణ కూడా రాజ్యసభ ఎంపీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో సహనిందితులకి ఈ రకమైనటువంటి ప్రలోభాలకు గురి చేసిన నేపథ్యంలో ఇది సాక్షుల్ని ప్రభావితం చేయటమే అని బలంగా వాదనలు వినిపించే అవకాశం కనిపిస్తుంది. సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఏ విధంగానూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు 10 సంవత్సరాలుగా ఆయన బెయిల్ మీద బయట ఉన్నారు కాబట్టి. మరొక వైపు ఈ కేసు ముందుకు సాగకుండా సో చాలా డిశ్చార్జ్ పిటిషన్స్ వేస్తున్నారు, ముందుకు కదలకుండా. ఎందుకంటే ఈ డిశ్చార్జ్ పిటిషన్ల మీదే తీర్పులు వచ్చేది కొంత సమయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సో మరి అసలు కేసులోకి వెళ్ళటానికి కూడా కొంత ఆలస్యం అయ్యడానికి ఈ డిశ్చార్జ్ పిటిషన్స్, క్వాష్ పిటిషన్స్ వేసేది ఆ చట్టంలో ఉన్నటువంటి లొసుగుల్ని వాడుకుని మరింత జాప్యం చేస్తున్నారు ఉద్దేశపూర్వకంగా అని చెప్పి వాదనలు వినిపించే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఈ విషయాలను కూడా పరిగణలోకి తీసుకునే పరిస్థితి ఉంటుంది. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కేసుకు సంబంధించి ఇక ఎన్నో రోజులు ఆయన బయట ఉండలేరు, సుప్రీంకోర్టు చాలా సీరియస్గా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి కేసుకు సంబంధించి చెప్పి పెద్ద ఎత్తున చర్చ కూడా ఉన్న నేపథ్యంలో సో సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని కూడా ఒక ఉత్కంఠ కనిపిస్తుంది. మరొక సమాచారం, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఈ కేసు వేరే రాష్ట్రానికి బదలాయింపు చేయాలని. సో మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం మోస్ట్లీ మహారాష్ట్రకు బదిలీ చేసే అవకాశం ఉండొచ్చని కూడా చర్చ జరుగుతుంది. మరి కోర్టు పరిధిలో ఉంది కాబట్టి సుప్రీంకోర్టు ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందో చూడాలి. సుప్రీంకోర్టులో ఒకవేళ డెసిషన్ తీసుకుని వేరే రాష్ట్రానికి బదిలీ చేస్తే మరింత వేగంగా ఇది పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. ఇందులో ఏది వాస్తవం బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ చట్టంలో ఉన్నటువంటి లొజుగోల్ని అడ్డం పెట్టుకుని విచారణకు హాజరు కాకుండా ఏ విధంగా అయితే మినహాయింపు పొందారో, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తండ్రి అధికారాన్ని, పదవిని అడ్డం పెట్టుకుని ఏ విధంగా వేల కోట్ల రూపాయలు సంపాదించారో, అక్రమాస్తులు కూడబెట్టారు, వీటన్నిటికి సంబంధించి ప్రతి ఒక్క విషయాన్ని కూడా సో ప్రస్తుతం ఆధారాలతో సహా అధికారుల దగ్గర కొంత సమాచారం ఉన్న నేపథ్యంలో ఏం జరిగే అవకాశం ఉందో కూడా ఆ రకమైనటువంటి ఉత్కంఠ కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక భయం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలని కాపాడుకునే విషయంలో కావచ్చు, ఎంపీలని కాపాడుకునే విషయంలో కావచ్చు, సో కూటమి ప్రభుత్వం మీద ఎప్పటికప్పుడు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ హింస ప్రేరేపించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు పార్టీకి సంబంధించి చర్చ జరుగుతుంది. అక్కడ తాడేపల్లి ప్యాలెస్లో కల్కి కాంప్లెక్స్ ఒకటి పెట్టుకుని అందులో రౌడీ మూకలతో చర్చలు జరిపి సొంత డబ్బులు వెచ్చించి కోట్ల రూపాయలు రాష్ట్రాన్ని రణరంగంగా తయారు చేయాలి, రావణ కాష్టంలా తయారు చేయాలని చెప్పి ఇలాంటి చర్చలు జరుగుతున్నట్టుగా కొంతమంది మాట్లాడుకుంటున్న పరిస్థితి ఉంది. సో రాష్ట్రం హింస ప్రేరేపించే విధంగా రాష్ట్రంలో ఏదో జరుగుతుంది, సో హింస ప్రజ్వరిల్లుతుంది, రాష్ట్రంలో కొత్తగా పెట్టుబడులు ఏవి రావద్దు, ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఎలాంటి డెసిషన్స్ కూటమి ప్రభుత్వం తీసుకోకూడదని ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టుగా ప్రచారం అయితే జరుగుతుంది. ఒకవైపు కేసులకు సంబంధించి ఈ రకమైన పరిస్థితి ఉంది, మరొక వైపు రాష్ట్రం అంటే ప్రతిపక్షం కూడా రానటువంటి ఈ సిచ్యువేషన్లో రాష్ట్రాన్ని ఏదో చేయాలి, మసిపూసి మారడికాయ చేసి ఉన్నది లేనట్టుగా కల్పించినా సరే ఇక్కడ గందరగోళం సృష్టించాలి, నేను జైలుకు పోయేలోపే ఈ రకమైన వాతావరణాన్ని ఇక్కడ క్రియేట్ చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆలోచనగా కొంతమంది విశ్లేషణలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో సుప్రీంకోర్టులో చాలా సీరియస్గా ప్రస్తుతం వాదనలు జరుగుతున్నాయి. మరి బెయిల్ రద్దుకు సంబంధించి ఏమన్నా డెసిషన్ వస్తుందా, దాంతోపాటు వేరే రాష్ట్రానికి బదలాయింపుకు సంబంధించిన డెసిషన్ వస్తుందని చెప్పి ఒక ఉత్కంఠ పరిస్థితి కనిపిస్తుంది. Supreme court as early as possible Jaganmohan Reddy అక్రమాస్తుల కేసుకు సంబంధించి కీలక నిర్ణయం వెలువడే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది.